Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను కందిపప్పు చారు, ఉల్లగడ్డ పిట్టు చేస్తున్నాను వీడియోలో. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఉల్లగడ్డలన్నీ కడుక్కుంటున్నాను, కట్ చేసుకొని. స్టవ్ వెలిగించుకున్నాను. ఉల్లగడ్డలు నీట్గా కడుక్కొని కట్ చేసుకొని వాటర్ పోసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకున్నాను. ఉప్పు వేసుకుంటున్నాను, కల్లుప్పు. కల్లుప్పు వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. 2 గ్లాసులు కందిపప్పు తీసుకుంటున్నాను. కుక్కర్లో ఉడకబెట్టుకుంటాను. పప్పు కుక్కర్లో వేసుకున్నాను. వాటర్ పోసి నీట్గా 2 సార్లు 3 సార్లు క్లీన్గా కడుక్కుంటాను. నీట్గా పప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకొని కావలసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ కట్ చేసి అందులో వేసుకుంటాను. ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ.
ఉల్లగడ్డ ఉడికిందా లేదని చూస్తున్నాను. బాగా ఉడికింది, మెత్తగా. ఇంకా దింపేసేయచ్చు. బాగా ఉడికింది, మెత్తగా ఉంది. కుక్కర్లో పప్పులో చింతపండు, పసుపు అన్నీ వేసేస్తున్నాను. పసుపు అర స్పూను, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసాను. వాటర్ పోసుకోవాలి, తగినంత వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుంటాను ఇప్పుడు. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుంటాను.
బంగాళాదుంపలో వేడి వాటర్ అంతా వంచేసి చల్లటి వాటర్ పోసుకున్నాను. చల్లటి వాటర్ పోసుకొని చల్లారబెట్టుకున్నాను. నీట్గా శుభ్రంగా తొక్కంతా తీసేస్తున్నాను. ఈ తొక్కంతా ఒలిచి పెట్టేసుకోవాలి నీట్గా. పప్పు కూడా ఉడికిందండి, దించేసుకున్నాను. పప్పు ఉడికింది. తిరగమాత కూడా పెట్టుకుంటున్నాను. పప్పు మెత్తగా వెన్నించుకోవాలి. మనకు కావాల్సిన మోతాదులో మెత్తగా వెన్నిచ్చేసుకొని తిరగమాత పెట్టుకుంటున్నాను. తిరగమాతలో ఆయిల్ వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగిన ఆనియన్స్ అన్నీ వేసుకొని బాగా వేయించుకుంటాను. బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా. పప్పులోకి తిరగమాత ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాలి. అప్పుడే మంచి బాగా స్మెల్, బాగా టేస్ట్గా ఉంటుంది. అందుకే ఎర్రగా వేయించుతాను నేను ఆనియన్స్ని. మీరు కూడా అలాగే ఎర్రగా వచ్చేలా వేయించుకోండి, చాలా బాగుంటుంది. పప్పు మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. పప్పు తిరగమాత పెట్టేసుకున్నాను. పప్పు బాగా మెత్తగా వెన్నించుకోవాలి. ఎంత మెత్తగా ఎన్నించుకుంటే అంత బాగుంటుంది. బాగా మెత్తగా ఎన్నించుకుంటున్నాను. తిరగమాతలో ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. పప్పులో కల్లుప్పు వేసుకుని వెన్నించుకోవాలి, అప్పుడే బాగా మెత్తగా మెదుగుతుంది.
ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాయి చూడండి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి పప్పులోకి తిరగమాత ఆనియన్స్, అప్పుడే చాలా బాగుంటుంది. తిరగమాత పెట్టిన టేస్ట్గా కమ్మగా ఉంటుంది పప్పు. తిరగమాత వేసేసుకుంటున్నాను, పప్పు తిరగమాత వేసేసుకుంటున్నాను. ఉల్లగడ్డ పిట్టుకి బాండిట్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను. తిరగమాతలోనే మినప్పప్పు, పచ్చెనగపప్పు కూడా వేసుకుంటున్నాను. అవి వేగాక కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. ద్వారగా వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుంటాను. పచ్చిమిర్చి వేసి వేయించాను. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. ద్వారగా వచ్చేలా వేయించుకోవాలి, పచ్చివాసన అంతా పోయేలాగా. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
ఆనియన్స్ బాగా ద్వారగా వేగేలాగా వేయించుకుంటున్నాను. తిరుగుమాత ఆనియన్స్ వేగే లోపల ఉల్లగడ్డ బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని సాల్ట్ వేసుకుంటున్నాను. అందులోనే సాల్ట్ వేసుకొని మెత్తగా చేతులతోనే స్మాష్ చేసుకుంటున్నాను. తిరుగుమాత కూడా బాగా వేగింది చూడండి. అందులోనే పసుపు వేసుకుంటున్నాను, ఒక అర స్పూను పసుపు. బాగా అంతా పసుపు అంతా కలిసిపోయేలా కలిపేసుకొని ఈ మెత్తగా స్మాష్ చేసుకున్న ఉల్లగడ్డ కూడా తాలింపులో వేసుకోవాలి. తాలింపులో వేసి అంతా కలిసేలాగా బాగా కలపాలి. బాగా అంతా కలిపేసుకున్నాను. అంతా కలిసేలాగా తిరుగుమాత ఆనియన్స్ మొత్తం కలిసేలాగా బాగా కలపాలి. బాగా కలుపుకుంటే రెడీ అయిపోయినట్టే. సాల్ట్ ఏమన్నా తగ్గిందేమో చూసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. కమ్మటి పప్పు చారు ఉల్లగడ్డ పిట్టు నంచుకోవడానికి ఉల్లగడ్డ పిట్టు అన్నంలోకి కమ్మటి పప్పుచారు రెడీ అండి.